హాయ్ నమస్తే welcome to Shri Kanakadurga Properties my name is Rajasekhar Naidu ఇప్పుడు మీరు చూస్తున్న project HMDA approved layout open plots ఈ ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ outer ring road exit number nine లోపల యమ్నంపేట సెంటర్లో వస్తుంది ఈ ప్రాజెక్టు హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంది ఈ ప్రాజెక్ట్లో చూసుకుంటే గోడౌన్స్ కి హౌసెస్ కూడా రెంట్ కూడా ఇస్తున్నారు ఇందులో వాటర్ ఎలక్ట్రిసిటీ రోడ్స్ ఉండటం వల్ల హౌసెస్ ఆన్ the స్పాట్లో హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు ఈ ప్రాజెక్టు టెన్ ఏకర్స్లో వన్ ట్వంటీ ఫోర్ ప్లాట్స్లో కొన్ని ప్లాట్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి ప్రాజెక్ట్ హైలైట్ చూసుకుంటే hundred percent clear title good vastu spot registration street lights underground drainage grand entrance arch చుట్టూ compound wall area water tank avenue plantation children park area twenty four by seven security కూడా ఉంటుంది లొకేషన్ హైలైట్ చూసుకుంటే వరంగల్ హైవేకి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ నైన్కి వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఘట్కేసర్ నైన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉప్పల్ థర్టీ నైన్ కిలోమీటర్ డిస్టెన్స్లో యాదగిరిగుట్ట టెంపుల్ వస్తుంది ప్రైజు ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి thank you అండి బాయ్.